Sir good evening sir.
Good evening అండి.
నా పేరు తెలంగాణ శ్యామ్ సార్. నేను సామాజిక ఉద్యమకారుని, దళిత ఉద్యమాలలో ఎక్కువగా పనిచేస్తుంటాను సార్.
చెప్పండి సార్, పర్వాలేదు సార్, సంతోషం.
మీతో మాట్లాడొచ్చా సార్? పొద్దున్నుంచి మీరు ప్రజాసేవలో వివిధ సమస్యల పైన ఉంటారు కదా అని చెప్పేసి ఈ టైంలో కాల్ చేశాను. మీరు డిస్టర్బెన్స్గా ఉంటే కనుక మార్నింగ్ చేస్తాను సార్.
పర్లేదు పర్లేదు, మాట్లాడు. మంచి వాకింగ్ చేస్తున్నా, ప్రశాంతంగా మాట్లాడు.
సార్ సార్ సంతోషం సార్. Thank you me valuable time నాకు ఇచ్చినందుకు. సార్ మీరు బీసీ ముఖ్యమంత్రి స్టాలిన్ గారిని పట్టుకొని, అఖిలేష్ యాదవ్ గారిని పట్టుకొని వాడు వీడని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ సార్?
ఇప్పుడు బీసీలని అంటలేం మేము.
ఓకే.
ఓసీ బీసీ, ఓసీ గాడైనా బీసీ గాడైనా మేమేమంటున్నామంటే మాకు పహల్గామ్లో ఇవన్నీ చూడలే కదా, అడగలే కదా, మేము హిందువులం ఒకటే అంటున్నాం.
ఓకే.
మీరు ఒకవేళ ఆ రోజు
వాళ్ళెవరు సార్? వాళ్ళెవరు సార్? వాళ్ళు హిందువులు కదండి?
కాదు
ఎవరు సార్ మరి వాళ్ళు? వాళ్ళని ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రజలేగా సార్ ఎన్నుకున్నది?
కాదు,
మరి ఎవరు ఎన్నుకున్నారు సార్?
ఎందుకంటే ఒక హిందూ రాష్ట్రంలో 8 అంటే సుమారు 85% చెప్పిందినండి.
ఎమ్మెల్యే గారు. వింటాను వింటాను, చెప్పండి సార్.
మీరు సామాజిక ఉద్యమార్థం చెప్తున్నాను.
100% సార్.
ఒకవేళ నేనేమంటున్నాను, పాయింట్లు ఇడిచినప్పుడు కులాల పిచ్చి రెచ్చగొట్టకుండ్రి.
ఓకే.
మీరు ఒకవేళ మీరు అలా నేను చెప్పిన పాయింట్ కూడా అర్థం చేసుకోండి.
మరి
ఒకవేళ రెండే రెండు రాజకీయాలల్లా అవసరం అంటే ఏమంటారు, అవసరార్థులకు ఏమి ఇవ్వాలా?
ఓకే సార్. Sir okay.
Below poverty line, పేదరికం ఉన్న వాళ్ళకు అసెంబ్లీ స్పీచ్లు చూడండి.
ఓకే. చూశాను సార్, చూశాను. మీరంటే నాకు గౌరవం.
చెప్పింది చెప్పింది.
వింటాను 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 ఎమ్మెల్యే గారు, చెప్పండి sir.
Stalin దగ్గర 6 లక్షల కోట్ల డబ్బులు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు అతను ఏమన్నాడు, 10,000 కోట్ల కాళ్ళ ఇప్పుడు ఉదాహరణకు నేనేమన్నా ఇంతకుముందు అతని పేరు మనవాడు, కరుణానిధి మనవాడు, వాడి పేరు ఏంది, కళానిధి ఉదయనిధాడు.
Okay సార్. Okay. ఓకే. Udhayanidhi Udhayanidhi ఉదయనిధియా?
వాడు ఏమంటాడంటే వైరస్ అంటాడు హిందూ మతం.
వాడు అనకండి సార్, వాడు అనకండి.
నేను చెప్పిన వాడే అంటాను, నేను చెప్పింది నండి, చెప్పింది మళ్ళీ చెప్పింది నండి దయచేసి.
నేను నరేంద్ర మోడీ గారు అని అంటే మీరు ఫీల్ అవ్వరుగా సార్?
నువ్వు నాతో నువ్వు ఫోన్ మాట్లాడాలనుకుంటే కరెక్ట్ మాట్లాడు.
చెప్పండి. మీరు పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది సార్.
నేను ఏమంటున్నా అంటే నేనేమంటాను, వైరస్ అన్నప్పుడు నేను ఏమన్నానంటే దమ్ముంటే ముస్లిం మతం నన్ను ఆ మాటలు వైరస్ అని, ఖురాన్ అంటే వైరస్ అను, బైబిల్ అంటే వైరస్ ఎందుకు అన్నారు వేరే మతాలని, హిందువులను ఎందుకు అంటారు?
సార్ అవును సార్.
దీనికి నాకు సమాధానం.
అంటరాని వాళ్ళని చేసి వేల సంవత్సరాల నుంచి మమ్మల్ని వెలివేసి
వాళ్ళు అంటరాని వాళ్ళకి ఏం చేయాలో చెప్పండి. ఇప్పుడు ఎప్పుడో వందల సంవత్సరాల కింద పుట్టి పెరిగిన వాళ్ళు ఏదైనా జరిగితే సమాజంలో మేము పాటు పడుతున్నాం.
అంటే వేల
ఈరోజు నరేంద్ర మోడీ గారు చెప్పింది నండి, 52 కోట్లు జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేసినాం.
వింటాను. ఓకే. ఎంతమందికి చేశారు సార్ 15 లక్షలు?
జన్ధన్ చెప్పింది మళ్ళీ 15 లక్షలు కాదు, 15 లక్షలు కూడా తర్వాత చెప్తాను నేను. నువ్వు రేపు చర్చకు రా, చెప్తాను.
చెప్పండి సార్. వస్తాను sir. Okay.
మేము ఎన్ని లక్షల కోట్లు ఎన్పిఏ అకౌంట్లు తీసుకొచ్చినాం,
ఓకే.
ఎన్ని లక్షల మందికి ముద్రా లోన్స్ ఇచ్చినాం, ఎక్కడ ఈ 11 సంవత్సరాలు ఎట్టి అవినీతి ఆరోపణలు రాజకీయం చేసినాం.
Okay sir. Okay.
ఒకవేళ మీరు వస్తే ఒక మేధావులు లేకపోతే ఇంకా సంస్కరణవాదులు ఒక చర్చ పెట్టండి ప్రెస్ క్లబ్ లో, అప్పుడు నేను పెడతాను.
తప్పకుండా సార్, తప్పకుండా. నా వర్షన్ ఏంటంటే సార్, మీరు 100% రెడ్డి అహంకారంతో మీ బీజేపీ పార్టీ అధికారంలో ఉందని ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అంటే మీకు చిన్న చూపుతో మాట్లాడారు సార్.
ఓసీలు కూడా అంటున్నా నేను, అందరికన్నా రెడ్డిల్ని ఎక్క తిడుతున్నా నేను, అందరికన్నా ఎక్క తిట్టింది రెడ్డిల్ని.
అర్థం కాలే. ఏదో మీరు పైకి నటిస్తున్నారు అలా, అంతేగాని మీ కడుపులంతా విషయమే సార్.
నే పైకి లేదు బొంగు లేదు, ఏం లేదు, పైకి లేదు బొంగు లేదు, వచ్చి చూద్రా. నేను పుట్టి నుంచి ఇవాళ నువ్వు కొత్తగా వచ్చినవచ్చు, వచ్చిన పుట్టి నుంచి చూద్రా.
ఓకే. కొత్తగానా? మేము
ఆహా, నేను చెప్తున్నానంటే నేను పుట్టిన నుంచే చెప్తున్నది, ఇలా కొత్త కాదు.
ఓకే. ఎవరిని మిమ్మల్ని అవును సార్. మీరు శూద్ర అని చెప్తారు. మరి మతాన్ని ఎలా సంస్కరిస్తున్నారు?
మళ్ళీ శూద్ర బీద్ర అవన్నీ బంద్ చేయు, అవన్నీ Ideology బంద్ చేయు.
Okay.
ఇప్పుడు 21 century ఆధునిక భారతంలో అందరూ సమాన అవకాశాలు ఎట్లా పొందాలా, ముఖ్యంగా పేదలకు,
Okay. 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 ఓకే. ఓకే.
వాడు ఎవడన్నా కానీ పేదలు, పేదల కులం ఉండదు, మతం ఉండదు.
Okay sir. ఓకే.
ఫస్ట్ ఈ పాయింట్స్ నోట్ చేసుకోండి.
ఓకే. తప్పకుండా సార్. తప్పకుండా.
రెండోది, నేను మన తెలంగాణ అసెంబ్లీ ఏం మాట్లాడినా, టీఆర్ఎస్ వాళ్ళు 26,000 టీచర్స్ రిక్రూట్ చేసామన్నారు 10 ఏళ్ళలో.
ఓకే. Okay sir.
Congress ప్రభుత్వం 11,000 మంది రిక్రూట్ చేసామన్నది, 37,000 మంది.
Okay. Okay sir.
37,000 మంది వస్తే 6 లక్షల మంది డ్రాప్ అవుట్స్ ఎందుకు అయ్యారు అధ్యక్ష అని అడిగిన.
Okay sir.
రెండోది,
ఓకే.
ముఖ్యంగా 6,000 స్కూళ్ళు మూతపడ్డాయి.
ఓకే. Okay sir.
Congress ప్రభుత్వం వచ్చింది 1854 స్కూల్ మూతపడ్డాయి.
Okay sir.
ఏమైంది? ఈ సంవత్సరం 1931 zero enrolment.
Okay sir.
ఏం చేస్తారు అడిగింది అదే. ఇంకా ఉన్నది ఒకటే ఒకటి విద్య పేద.
నేను రాజకీయ సార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పుడు అట్లా అనుకుంటే ఏనా అదే.
కాంగ్రెస్ బీజేపీ కాదు, నేను బీజేపీ కూడా చెప్పిన, మళ్ళా బీజేపీ కూడా చెప్పిన, నాకు నేను మాట్లాడింది నేను నాకు పార్టీ కూడా లేదని చెప్పిన.
ప్రభుత్వ సంఘ కాదు సార్, దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం బీజేపీ అమ్మేస్తుంది, అంబానీ ఆదాయాలు కట్టబెడుతుంది పేద ఇప్పుడు
నేనేమంటున్నా అంటే నేనేం చెప్తున్నాము ఒకటే, మేము ఏం చెప్తున్నామంటే వీళ్ళమ్ముడు వాళ్ళమ్ముడు కాదు. ఒక ఎయిర్ ఇండియా గురించి 55,000 కోట్లు అప్పు చేశారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎవ్రీ ఇయర్ 5,000 కోట్లు దానికి మనము ఇచ్చుకుంటా పోయినాం, ఫీడింగ్ చేసుకుంటా పోయినాం, అయినా సెట్ కాలేదు.
Okay. Sir okay.
అదొక కాంగ్రెస్ ప్రభుత్వం కంటిన్యూషన్ అది.
ఓకే.
ఇట్లాంటి వల్ల ఎన్నొద్దులు పేద ప్రజలకు, ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే 5,000 కోట్లు పేదలకు ఇస్తే అయిపోతుంది కదా.
అవును. ఇస్తే అయిపోతది కదా!
మరి 83 కోట్లకి ఫ్రీ రేషన్ కదే కదా.
అవును సార్. అవును. నేననేది సార్ ఆ చర్చ ఇప్పుడు నరేంద్ర హ్మ్.
కొన్ని ఏదైనా నేనేమంటున్నానంటే నువ్వు ఏదైనా ఒక సబ్జెక్ట్ మాట్లాడు, మనం ఏం చేయాలా మీరు సజెషన్స్ ఇవ్వండి.
తప్పకుండా. సార్ నేను మీకు ఫోన్ చేయను సార్. బీజేపీ చేసే అరాచకాలు నా దగ్గర చాంతాడంతున్నాయి చెప్పుకుంటా.
నువ్వు బీజేపీ వంద నువ్వు బీజేపీని విమర్శిస్తే తప్పంటే కదా. ఇప్పుడు ఇవాళ నా స్టేట్మెంట్ చూడు, ఇవాళ నా స్టేట్ నేను చెప్పింది కాదు.
ఆ! నేను తప్పకుండా నరేంద్ర మోడీ ఏం దేవుడు కాదు. ఆయనేం విమర్శకు అతీతుడు కాదు కదా!
నేను ఏం చెప్తున్నామంటే నరేంద్ర మోడీ వాళ్ళు వీళ్ళు కాదు, మేమేమంటున్నాం శ్యామ్, ఒకటి చెప్తున్నాం, ఇలా క్లియర్గా చెప్పినా, మేము నచ్చలేదు మీరు రండి రాజకీయాలకు, మా ధర్మం చూడండి.
హ్మ్. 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 Sir. Sir sir. Okay sir. Okay.
BJP నచ్చలేదు ఇంకొక హిందూ పార్టీకి వేసుకోండి ఓట్లు.
హ్మ్. ఓకే. మీ హిందూ, ముస్లిం అంటలేదు సార్.
లేదు హిందూ చెప్పింది నేను బరాబర్ అంటాం, హిందూ ముస్లిం అని అంటాం, ఎందుకంటాం?
నా క్వెషన్. మీరు ఎమ్మెల్యే గారు సార్. మీరు ప్రజాప్రతినిధి. మాకు గౌరవం ఉన్నది.
లేదు మళ్ళీ అది వాళ్ళు డైరెక్ట్ అంటున్నారు కదా.
మీరంటే మాకు గౌరవం ఉంది. మోడీ గారు అవునన్నా కాదన్నా అందరికీ ప్రధాని కదా సార్ ఆయన.
నో నో నోను మళ్ళీ నేను చెప్తున్నాను ఏంటంటే మీరు చెప్పిందాక వినండి.
హ్మ్. ఆ! చెప్పండి.
మాకు ఎక్కడ కశ్మీర్ పండితులని 1990 రోజు
హ్మ్. Sir.
జనవరి 19 రోజు కశ్మీర్ వదిలిపోవాలి హిందువులందరూ, లేదా ఇస్లాం మతం స్వీకరించాలి.
ఓకే. ఓకే.
అర్థమైందా?
ఓకే.
ఒక అమ్మాయిని 28 ఏళ్ళ అమ్మాయిని 23 మంది రేప్ చేసి ఆ బాడీని రంపం మీద కోశారు.
హ్మ్. Okay. Okay sir.
Right. 5 లక్షల కశ్మీర్ పండితుని ఢిల్లీలో వీధులలో ఉంచారు.
Okay sir.
వేల మందిని హత్యలు అత్యాచారాలు చేసి ఇస్లాం స్వీకరించాలా పంపాలా? ఎప్పుడైతే టిప్పు సుల్తాన్ కావచ్చు, మన దేశంలో సుప్రీంకోర్టు ఉంది, మన దేశంలో ప్రభుత్వం ఉంది, మన దేశంలో ఆర్మీ ఉంది, అయినా కానీ హిందువుల రక్షణ లేకుండా పోయింది.
ఓకే. అవును.
కాబట్టి హిందువులు ఇతర మతస్థుల మీద ఏడ్చే బదులు
ఓకే.
వాడి మీద ఎందుకు వర్షెడతావు నువ్వు?
అవును. కరెక్టే.
నిన్ను నువ్వు కాపాడుకో.
యెస్. నా వర్షన్ కూడా వింటారా సార్?
ఎంతసేపు ఇప్పుడు నేను చెప్తున్నాను ఏంటంటే, యాజ్ ఏ నాకు ఎగ్జాంపుల్గా ఎన్ని ఎవిడెన్స్తో చెప్తున్నా మా జాతికి.
హ్మ్. ఆ! చెప్పండి. మీరు సార్ సార్. ఆ! హ్మ్. తప్పకుండా. ఓకే. మంచిది సార్.
హిందూ ఒకటి ఫస్ట్ మాకు ఎక్కడైతే 1000 సంవత్సరాల కింద హర్షవర్ధన్ రూల్ నడిచినప్పుడు 6th 7th సెంచరీలో అప్పుడు ఈ శని స్టార్ట్ అయింది మా కులము.
హ్మ్. Okay sir.
కులాలు ఉపకులాలు అప్పుడు బాగా జనరేట్ అయినాయి.
Okay sir. Okay.
దాన్ని విదేశీ దురకమదారులు day by day continue 20th century వచ్చే వరకు విభజించు పాలించు విభజించు పాలించు.
Okay. Sir okay. Okay sir. Okay.
దానివల్ల ఏమైందంటే మేము 1000 సంవత్సరాల బానిసత్వంలో మరిగినాం.
Okay sir. Okay.
అయితే దాన్ని మనం 1940 సంవత్సరం వచ్చిన తర్వాత ఒక వెర్షన్లో ఒక వేల పోతుంది.
Okay sir.
దీన్ని సమయానుకూలంగా మార్చుకుంటూ పోవాలా.
ఓకే.
ఎవరి మీద ఏడవటం వల్లనో ఎవరి మీద తోటం వల్ల కాదు హిందువులకు.
Okay sir. Okay.
Muslims ఎట్లా ఐక్యతగా ఉంటారో మీరు ఐక్యతగా ఉండండి.
Okay.
ఈ హిందూ ఏదైతే కులాల మధ్యన కుంపట్లు పెడుతున్నారో ఇది
హ్మ్. ఇప్పుడు హిందువులందరూ కాదండి, ఈళ్ళు కులాల వారీగా విడిపోయిన హిందువులందరూ ఐక్యతగా ఉన్నారా అండి? మీరు చెప్పినట్టు?
ఉండరు, ఇంకా 1000 సంవత్సరాలు ఉండరు.
మరి కులాలను సృష్టించిన వాళ్ళని వదిలిపెట్టి మీరు అందరూ ఐక్యత
మళ్ళీ నీకు అదే అంటున్నాను, కులాలు సృష్టించడం కనబడతాయి కదా నీకు.
కానీ ఇప్పుడు మీరు రెడ్డి, మీరే మీ నోటితో మీరే ఒప్పుకున్నారు మీరు శూద్రాని.
మళ్ళీ నీకు అదే అంటున్నాను కదా. ఇప్పుడు నువ్వు చరిత్రలో కొన్ని మార్చలేవండి, గతాన్ని మార్చలేవు నువ్వు. వర్తమానాన్ని ప్రయత్నం చేస్తావు, భవిష్యత్తును ఊహించగలుగుతావు.
Okay sir.
మేమేమంటున్నాం, కులం ఉంచుకోండి. మీకు బలవంతంగా నేను ఒక్కరోజు రాజారామోహన్ రాయ్ గాను.
కులం ఉంచుకుంటే నీది పై కులం, నాది కింది కులం సార్. నేను వివక్షత ఉన్నోడిని నేనెందుకు ఉంచుకుంటాను సార్?
మళ్ళీ నీకు అదే నీకు నా వెర్షన్స్ నువ్వు బాగా వినట్లు స్పీచ్లు.
ఆ! విన్నాను. విన్నాను. బ్రహ్మాండంగా విన్నాను సార్.
నువ్వు తక్కినట్లు ఇంకొక 10,000 వీడియోలు చూదు కానీ.
నాయి 2000 వీడియోలు ఉన్నాయి సార్. నేను కూడా పెడతాను.
అంటే నీ ఇప్పుడు ఒకటే చెప్తున్నా సార్, సమాజ స్పృహ ఉన్న వాళ్ళం, నువ్వు ఒక వే ఉంటుంది, నాదొక వే ఉంటుంది, తప్పేముంది?
హ్మ్. హ్మ్. ఆ! చెప్పండి సార్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్. కానీ మీరు అహా!
ఇప్పుడు
కాదు సార్. నాది వేరుంటది సార్. నేను ఒక లైన్ మీద కానీ మీరు ఒక ప్రజాప్రతినిధి సార్. మీరు ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి అట్లా మాట్లాడడం చాలా బాధ.
అక్బరుద్దీన్ కూడా ప్రజాప్రతినిధి, అస్తావుద్దీన్ కూడా ప్రజాప్రతినిధే.
ఈ వాడు దొంగ అని మీరే చెప్తుర్రు కదా! మీరు కూడా దొంగనా?
మళ్ళీ మేము అనేది ఏంటంటే హిందూ జాతిని మేల్కొల్పుతున్నాము. దాంట్లో కులాల మధ్యన చిచ్చు పెట్టి గతాన్ని తవ్వుకుంటా ఒకరికొకరు విమర్శించుకుంటా.
ఆ! ఆ! ఓకే.
ఒకటి మేమేమంటున్నామంటే నా వెర్షన్ అది, రాజకీయ నాయకులు ఒక్కొక్కరిది ఒక వెర్షన్ ఉంటుంది. నీదెట్లా?
నేనేం ఆరోపిస్తా తెలుసా సార్? సమాజం నుంచి ఈ రోజు పహల్గామ్ అటాక్ చేపించింది బీజేపీ.
నో అది ఓకే, తప్పేముంది, నీ వెర్షన్ అది
ఉగ్రవాదులతో చంపించింది బీజేపీ. గోద్రాలో 100 మంది వేల మందిని చంపించింది నరేంద్ర మోడీనే అంటున్నా నేను.
తప్పే. అది నేను ఏమంటున్నాను శ్యామ్, నువ్వు తప్పలేదు అది.
హ్మ్. త
అది నీ ఐడియా, నీకు ఒక్క వెర్షన్ ఒకటి తీసుకున్నావు.
ఓకే.
నేను తప్పు ఒప్పుకుంటాను, నేను ఎందుకు నేను అన్నాను.
అలాగా సార్? మీరు అట్లా హ్మ్.
నువ్వు ఇప్పుడు నువ్వేమన్నావు అనుకో, ఇప్పుడు దానికి ఒక్కొక్కరు రకరకాలు ఉంటాయి.
హ్మ్. అవును. సో, నా అభిప్రాయం కాదండి.
నీ అభిప్రాయం అది,
ప్రజల నుంచి వస్తున్న ఆరోపణ ఇది.
నువ్వు ప్రజల అభిప్రాయం మేము చూస్తున్నాం కదా. ఇప్పుడు మేము నువ్వు ఒక్కదారి చూస్తున్నావు, నీకు ఒక రకంగా చెప్తున్నారు, ప్రజలు మాకు ఒక రకంగా చెప్తున్నారు.
ఇప్పుడు హిందూ ప్రధానిగా ఈ 11 సంవత్సరాల నుంచి ఉన్న నరేంద్ర మోడీ పుల్వామాలో జవాన్లు చచ్చిపోతే రక్షించలేకపోయిండు. హిందూ ప్రధాని ఎందుకు రక్షించలేదు?
ఒక్కటి ఏమవుతుందంటే ఇందిరాగాంధీ ఇంట్లో చచ్చిపోయినప్పుడు కూడా బాడీగార్డులు రక్షించలేదు.
ఆహా! అంటే వాళ్ళు దొంగలు, మేము వాళ్ళకంటే చిన్న దొంగలని మీరు చెప్పదలుచుకున్నారు సార్?
దొంగలు చిన్న దొంగలు అందరు దొంగలే.
నరేంద్ర మోడీ కూడా దొంగనేనా?
అందరూ వ్యవస్థలు ఉన్న వాళ్ళందరూ దొంగలే. నువ్వు దొంగవే, నేను దొంగనే.
<laughs> ఈ మాటను అసెంబ్లీలో చెప్పండి మీరు. నరేంద్ర మోడీ గారు.
నువ్వు దొంగవు, నేను దొంగనే. నువ్వు దొంగవు, నేను దొంగనే.
నేనైతే పర్వాలేదు సార్, ప్రధానమంత్రి దొంగ కావద్దు, నేనైతే పర్వాలేదు సార్.
ప్రధానమంత్రి దొంగ అయితే దేశం ఇంత భద్రతగా ఉండదు.
ఎందుకు భద్రత ఉంటే జవాన్లు ఎందుకు చచ్చిపోతారు? భద్రత ఉంటే బిపిన్ రావత్ ఎందుకు చచ్చిపోతాడు?
జవాన్లు చాలా మంది చాలా రకాలు చచ్చిపోతారు.
జవాన్లు ఉంటే
చిన్న చిన్న సంఘటనలు ప్రపంచాన్ని చదువు కొద్దిగా 200 దేశాలు ఉన్నాయి. ఈరోజు భారతీయులు ఎంత గర్వపడుతున్నారు, హిందువులు ఎంత ఆనందపడుతున్నారు.
సార్ ఓకే, 205 దేశాలు ఉన్నాయి సార్.
ఇది ఫస్ట్ చదవండి. కులాలు కూడా కొద్దిగా తగ్గించడానికి ప్రయత్నం చేయండి, కులాలను పెంచడానికి ప్రయత్నం చేయకండి.
తప్పు మీరు సార్, మీరు 100% కులాహంకారంతో మాట్లాడరు, మీ పైన ధర్మ పోరాటం చేస్తారు. మీరు క్షమాపణ చెప్పాలి సార్, బహిరంగ క్షమాపణ.
నేను ఏమంటున్నానంటే ఒకటి క్లియర్గా చెప్తున్నాను, ఎప్పటికుంటాను కులాల మధ్యన చిచ్చు పెట్టాలని, కులాల మధ్యన రెచ్చగొట్టాలని నేను మాట్లాడుతూనే ఉంటాను.
మీరు ఒక చెప్పండి. హ్మ్. హ్మ్. హ్మ్.
మేమేమంటున్నామంటే రాజకీయ వ్యవస్థల ఇప్పుడు మన మమతా బెనర్జీ అల్లాకి కసంత వరకు దేకులేము అంటున్నది హిందువుల్ని.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఏం మాట్లాడినావు?
ఓకే.
ఏ రాజకీయ నాయకులు మాట్లాడండి తప్పమ్మా, ఈ 80% హిందువులు నన్ను అట్లా మాట్లాడి తప్పని ఒక రాజకీయ నాయకులు మాట్లాడిండు.
అట్లా మాట్లాడిన వాళ్ళకి బెయిల్ తీసుకొచ్చింది మీ బీజేపీలో ఉన్న రఘునందనే కదా!
మళ్ళా బీజేపీ బీజేపీ పోతుంది. ఆయన బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ సబ్జెక్ట్ వేరు, బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్.
హ్మ్. నా క్వశ్చన్ ఏంటంటే సార్, మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో బతుకుతున్నాం. హిందువులు ముస్లింలను ఇంకెన్ని రోజులు ఇలా పంచాయతీలు పెడతారు?
నో నీకు మేము అదే చెప్తున్నాం.
ఆ!